అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం.
మొన్న జరిగినటువంటి యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో రాకేష్ మరియు అరుణ్, రాజ్ కుమార్, వసి, తర్వాత నవీన్ వీరందరూ కూడా సెక్రటరీలుగా, జనరల్ సెక్రటరీలుగా, మండలాధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. కాంగ్రెస్ పార్టీకి సైనికులు ఒక వెన్నెముక అంటేనే యూత్ కాంగ్రెస్. మా పార్టీకి యూత్ కాంగ్రెస్కు ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రముఖ పాత్ర, ప్రముఖంగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు రేపు జరగబోయే లోకల్ ఎలక్షన్లో వీళ్ళు మాకు మా పార్టీకి వెన్నుదండుగా ఉండి మా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థులను గెలిపిస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.